Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఇప్పుడు నా పక్కన కూర్చున్న వ్యక్తి పేరు ఎల్లయ్య. ఈ ఎల్లయ్య మన దగ్గరికి ఎలా వచ్చారు, ఏ ప్రాబ్లంతో వచ్చారు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇతను ప్రాబ్లం ఏంటంటే సయాటికా పెయిన్. ఆ సయాటికా పెయిన్ ఉంది అని అంటే ఇక్కడ వరకు వచ్చి మన దగ్గర వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇతను వచ్చింది సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామం నుండి. అదే గ్రామానికి సంబంధించిన ఒక వన్ మంత్ బ్యాక్ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే ఒక లేడీ, ఆ లేడీ చెప్తే మళ్ళీ తినొచ్చాడు, ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఇతను ఉన్నది ఫైవ్ డేస్. ఆ ఫైవ్ డేస్లో ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో ఏందో ఆయన మాటలు తెలుసుకుందాం. చెప్పండి. నమస్కారం ఎల్లయ్య గారు.
నమస్కారం. మాది చింతమడక గ్రామం, సిద్దిపేట జిల్లా. అయితే నాకు ఈ నడుము నొప్పి ఒక రెండు మూడు నెలల కూడా ఇబ్బందిగా ఉన్నది. ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేసుకున్నా పనిచేయలేదు. అయితే మా ఊరి నుంచి ఒక చింతమడక నుంచి ఒక లేడీస్ ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటే ఆమెకు నయమైంది. ఆమె చెప్తే మళ్ళీ నేను కూడా ఇక్కడికి వచ్చాను. నాకు ఏ రోజు టైం ఇచ్చిన డాక్టరు ఆరు రోజుల వరకు జర నాకు నయం అనిపించింది. నాకు మళ్ళీ రేపు పంపిస్తున్నాను. నాకు చాలా నయం అనిపించింది. మంచి ఆరోగ్యం ఉన్నది నాకు ఇప్పుడు.
సార్, ఈ ఐదు రోజులలోనే నీకు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం రెండు పూటలు ట్రీట్మెంట్ చేశాం కదా, ఆ రెండు ట్రీట్మెంట్ చేసినప్పుడు మొదటికి వచ్చినంత నొప్పి ఇప్పుడు ఉందా, లేకపోతే మొత్తం తగ్గిందా, ఎట్లా?
ఆ ట్రీట్మెంట్ చేసి రెండు చేసాను. జర నయమైంది సార్.
జరండి ఎంత?
రూ- రూపాయికి తొంభై పైసల వంతు నయమైంది ఇప్పటి వరకు.
రూపాయికి తొంభై పైసల మందం నయమైంది. ఇంకో టెన్ పర్సెంట్ అనేది ఏంటంటే మనం కదిలిస్తాం కదా, కదిలించినప్పుడు కొంచెం పెయిన్ అనేది ఉంటుంది, అది కూడా పోతుంది.
నయమైంది. ఆ, నొప్పి కాదు సార్.
ఆ టెన్ పర్సెంట్ రేపటిదాకా టైం ఉంది కదా, రేపటిదాకా అది కూడా ఫినిష్ అయిపోతుంది.
సరే సార్ సరే.
బట్ ఇంకెవరైనా ఉంటే మీ నీలాగానే ఇంకెవరైనా ఇబ్బంది పడుతున్నా నొప్పులతోటి, నడుము నొప్పా, లేకపోతే కాలు గుంజుడా, లేకపోతే మెడ నొప్ప, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉంటుంటే మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా దగ్గర రిఫర్ చేయండి.
నా దగ్గర ఉన్నది సార్ కార్డు, కార్డు కూడా ఇచ్చిండ్రు మాకు. ఆ సార్ కార్డు కూడా ఇచ్చిండ్రు.
ఉన్నదా?
మేము మళ్ళీ ఇక్కడికి రాగలుగుతాం.
కంపల్సరీ. నువ్వు రావద్దు ఇక, నీ తగ్గిపోయింది, నువ్వు మంచిగా ఉండు హ్యాపీగా.
ఎవరైనా ఎవరికి కావాలంటే తోలుకొత్తా తోలుకొత్తా సార్, ఇక్కడ తోలుకొత్తాం.
వేరే వాళ్ళని అడిగితే సరే పంపి.
సరే, నమస్తే.
నమస్తే.